Stv న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం శ్రీనివాస్ నగర్ కాలనీ వడ్డెర బస్తీలో నేడు శ్రీ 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 ఈదమ్మ మరియు ఎల్లమ్మ తల్లి దేవాలయంలో బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు తమ బోనాలు ఇంట్లో నుంచి తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జైపాలు, స్థానిక కార్పొరేషన్ పుష్పనాగేష్, మాజీ కార్పొరేటర్ తొంటా జయ, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇక సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ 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 ఈదమ్మ మరియు ఎల్లమ్మ తల్లి దేవాలయంలో నేడు 47వ బోనాల కార్యక్రమం నిర్వహించడం అమ్మవారి కృప కటాక్షాలను ప్రజలు అందరిపై ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఇక గతంలో మేము ఇక్కడ వలసగా వచ్చి గుడిసెలో ఉంటూ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేసుకుని బోనాలు తీసే కార్యక్రమంలో నేటితో 47 సంవత్సరాలు జరిగిందని అన్నారు. ఇక అదేవిధంగా విచ్చేసిన ముఖ్య అతిథులకు ధన్యవాదాలు తెలిపారు అని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ వర్రికుప్పుల లింగయ్య, ఎట్టయ్య, అదేవిధంగా బొంత నరసింహ, సాయి కుమారు, చంద్రయ్య, శ్రీరాములు, యాదయ్య, ఇక మరియు గుడి పూజారులు, వడ్డెర సంఘం పెద్దలు, సోదరులు, సోదరిమణులు హాజరయ్యారు.
ప్రతి సంవత్సరం లాగానే మా యొక్క కుల సోదరుల యొక్క వడ్డెర సంక్షేమ సంఘం యొక్క కుల సోదరుల ఆనవాయితీ ప్రకారము ఈదమ్మ ఎల్లమ్మ పండుగ జాతర అనేది తలపెట్టుకున్నాము. ఆ యొక్క జాతర ఈరోజు మొదలైంది. మరి యొక్క జాతరకు గౌరవనీయులైన స్థానిక కార్పొరేటరు మన సింధు ఆదర్శ్ రెడ్డి గారు, మాజీ కార్పొరేటరు తొంట అంజయ్య యాదవ్ గారు, మరి మా గౌరవ అధ్యక్షులు మెదక్ సంక్షేమ సంఘం అధ్యక్షులు లింగయ్య గారు, మరి మా కుల సోదరుల అందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేసుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కానీ ఈ యొక్క కాలనీలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. మన గౌరవనీయులు మరి ఆదర్శన కార్పొరేటర్ కానీ, అంజయ్య కాక మాజీ కార్పొరేటర్ కానీ వీరు కొంచెము దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కాలనీ అభివృద్ధి చెందే విధంగా ఆలోచించి తదుపరి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేమనగా మా మహిళా సోదరిమణులు చాలామంది ఇక్కడ వాటరు ఇబ్బంది అయ్యి చాలా నానా రకాల ఇబ్బంది పడతారు. ఎప్పుడో జమాన్లోని వాటర్ లేక బిందెలు పట్టుకొని కొన్ని కిలోమీటర్లు పోయి తెచ్చుకునే పరిస్థితి మరి ఈరోజు కూడా ఎదురవుతుంది. ఈ యొక్క మాంజరా లైను వస్తుంది కానీ దాంట్లో అంతా కలుషితం అయి వచ్చేస్తుంది. ఆ యొక్క వాటర్ తాగి ఇబ్బంది పడుతున్నారు పిల్లలు కానీ, మహిళలు కానీ, మరి పురుషులు కానీ. దానికి అనుగుణంగా మా కోరిక ఏంటంటే మరి లీడర్లు ఎవరైనా పర్లేదు, వారు వారి యొక్క సహాయ సహకారాలతోని ఒక ఆర్ఓఆర్ ప్లాంట్ నిర్మించాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఇంత పెద్ద కార్యక్రమం ఈ చిన్న ప్రాంతంలో చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి దీన్ని కూడా ఫ్యూచర్లో వాళ్ళు ఆలోచించి కొంచెం ముందర మాకేమన్నా జాగాని చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజు మార్నింగ్ కానీ నిన్న కానీ మా కుల సోదరులు, మా మిత్రులు, మా యువకులు, మహిళలు అందరూ కోరడం జరిగింది. ఏ లీడర్ వచ్చినా కానీ వారిని మన రిక్వెస్ట్గా అడిగి మన యొక్క ప్రాబ్లం క్లియర్ చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారము మరి ఈ యొక్క ఏదైతే సాధ్యమవుతుందో ఆ సాధ్యమైన విషయాన్ని మన కార్పొరేటర్ గారు, కాబోయే ఎమ్మెల్యే మన ఆదర్శన్న గారు, కాబోయే కార్పొరేటరు మన అంజయ్య యాదవ్ గారు, వీళ్ళందరూ దృష్టి పెట్టి ఈ యొక్క ప్రాబ్లాన్ని క్లియర్ చేస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కోరిక మా ఒక్కరిదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వడ్డెర సంక్షేమ సంఘం కుల సోదరులు ఒక 2000 మంది యువతలు, యువకులు, మహిళలు అందరూ కలిసి కోరిన కోరిక. ఆ యొక్క కోరిక తమ దృష్టిలో పెడుతున్నాము. ఇది నెరవేరుస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ సెలవు.
ఈరోజు రామచంద్రాపురం శ్రీనివాసనగర్ కాలనీలో ఈ యొక్క వడ్డెర బస్తీలో గత సుమారు ఒక 30 సంవత్సరాలుగా నేను గతంలో సదాశివుడి శిష్యునిగా నేను రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ
47 సంవత్సరాలు.
యొక్క గుడి నిర్మాణం కానీ, ఇక్కడ ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ సదాశివరెడ్డి గారి, అదేవిధంగా మన యొక్క మాజీ ప్రొడ్యూసర్ చైర్మన్ భూపాల్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఇక్కడ ఆహ్వానం ఉంటుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని మరవకుండా ఈ వడ్డెర సోదరులు పెద్దలు లింగయ్య గారు, మిత్రుడు సాయి కుమార్ గారు మరియు మా యొక్క వడ్డెర సంఘం సభ్యులందరూ కూడా అదే అభిమానంతో బంత నరసింహ గారి ఇక చాలామంది మిత్రులు ఉన్నారు. అందరూ కూడా అప్పటి నుంచి మన అభయంగా అదే ప్రేమ అభిమానం చూపిస్తున్నారు. ఈనాడు మమ్మల్ని పిలవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏదైతే పెద్దలు లింగయ్య గారు కానీ, అదేవిధంగా సాయి కుమార్ గారు చెప్పింది కానీ, అదేవిధంగా దీనికి ముఖ్య అతిథిగా మాకు రాష్ట్ర నాయకుడు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఆదర్శ్ రెడ్డి గారు కూడా ఇక్కడ రావడం, మన ప్రోటీన్ చైర్మన్ గారి కుమారుడు మీకు ఇన్ని విధాలుగా ఏదైతే మీరు చెప్పారో తప్పకుండా అక్కడ మా భూపాల్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుందాం. మన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన యొక్క పక్కకున్న మన కార్పొరేటర్ గారి సహకారం తీసుకొని మీరు ఏదైతే చెప్పిన సమస్యలు ఉన్నాయో అవి తప్పకుండా మేము చేపిస్తామని సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఈదమ్మ తల్లి దయ వల్ల మనం ఇక్కడే మా యొక్క కుర్మ కులస్తులు అందరం కూడా మల్లన్న జాతర జరుపుకుంటున్నాం. ఇక్కడ మీరు ఈదమ్మ జాతర, అక్కడ కుర్మలు మనం కలిసిమెలిసి ఎంతో బ్రహ్మాండంగా ఈ 40-50 ఏళ్ళ నుంచి మనం అందరం కూడా అన్నదమ్ములు లేకున్నాం. అదే అన్నదమ్ములు లేక ఎప్పుడు కూడా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. మా సంఘ సభ్యులు కూడా మనం కూర్చొని మాట్లాడినాం. మీ చిన్న సమస్య ఉన్నది, మా వాళ్ళు కూడా అందరూ కూడా ఎందుకు మనకు ఓరుకోరు మనకు ఇది గొడవలు అనే దాని మీద మా వాళ్ళు కూడా సానుకూలంగా సహకరించారు. మీరు కూడా అదే విధంగా సహకరించాం. అందరం కూడా ఈదమ్మ, ఆ యొక్క మల్లన్న దయ వల్ల మన సమస్యలన్నీ ఆ భగవంతుడు తప్పకుండా పరిష్కారం చేస్తాడు. దానికి పూర్తి సహాయ సహకారం మా కుల సోదరులు కానీ, ఇక్కడ పెద్దలు ఆదర్శ్ రెడ్డి గారు కానీ, ఇంకా పెద్దలు ఉన్నారు, మా యాదగిరి గారు, ఇంకా మా కుల సంఘం అధ్యక్షులు, మా సంఘ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. మీరు ఒక చిన్న సమస్య కోరిరు, నేను ఆ సమక్షంలో, మా యాదగిరి గారి సమక్షంలో, మా కుర్మ సంఘం ముఖ్య పెద్దలతో అందరితో మాట్లాడి ఆ సమస్య కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని కూడా సందర్భంగా మనవి చేస్తూ, ఏదైతే ఈ యొక్క నీళ్ళు వస్తలేవు, వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో, గతంలో వాటర్ ప్లాంట్ కూడా నన్ను కోరడం జరిగింది. అప్పుడే ఎమ్మెల్సీ గారు మేము దృష్టిలో పెట్టినాం. అంతటి మన గవర్నమెంట్ పోయింది. తప్పకుండా నెక్స్ట్ ఏదన్నా అవకాశం, మాకైతే అధికారం లేదు, ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కాంగ్రెస్ ఏంటంటే ఇవన్నీ చేసి తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఏమేమి జరిగినాయో మీకు తెలుసు. ఎవరు ఏం లేనప్పుడు గతంలో టీడీపీ గవర్నమెంట్ మీకు సుమారు 145 ఇండ్లు ఇప్పించేయడం అవునా కాదా అని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నిర్మాణంలో ఉన్నట్టు 145 అప్పుడు నేను సింగిల్ విండో చైర్మన్గా పార్టీ అధ్యక్షుడు ఇప్పించినట్టు కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడు మా మిత్రుడు రాబోయే ఇప్పుడే రెండు సపరేట్ కాన్స్టిట్యూన్సీలు అయితే ఎమ్మెల్యే గారు తప్పకుండా గెలుస్తాడు. ఈదమ్మ తల్లి మల్లన్న దయ వల్ల మీ ఏ ఏ సమస్యలు తప్పకుండా తీరుస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఇదే ఆధారం నాడు మనకు అందరం ఇదే విధంగా కురుమలు కానీ, గొల్లలు కానీ, మన ఆదర్శ్ రెడ్డి గారు కానీ, అందరూ కూడా కులాల మతాలకు అతీతంగా ఈ యొక్క ఈదమ్మ తల్లి జాతర, అక్కడ మల్లన్న జాతర మనం జరుపుకోవాలి. అది అప్పుడే మనం అందరం అప్పుడు జాతరలా కనబడుతుంది. కాబట్టి మీ సహకారం కూడా ఉండాలి, మా సహకారం పూర్తిగా ఉండదని ఒక మాజీ కార్పొరేటర్ మేము తెలియజేస్తూ, మీ ఎప్పుడు ఎల్లవెల్ల ఇదే ప్రేమాపాతంలో ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఆ ఈదమ్మ తల్లి చల్లగా చూడాలని, ఆ మల్లన్న దేవుడు మనం చల్లగా చూడాలని ఆ అమ్మవారిని ఇక్కడ భగవంతుని కోరుకుంటున్నాను.
ఇప్పటికి 47 సంవత్సరాలు ఈ కార్యక్రమాలు శ్రీ శ్రీ ఈదమ్మ ఎల్లమ్మ కార్యక్రమాలు చేయడం. ఇప్పటి వరకు ఈ దేవత మా కులదేవత కనుక ఈ కార్యక్రమాలు చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. ఒకప్పుడైతే అందరికీ తెలిసిన విషయాలే, ఇవన్నీ చిన్న గుడిసెలు. ఈ గుడిసెల్లో ఈ దేవిని నిర్మించిన తర్వాత ఇవన్నీ పెద్ద బిల్డింగులు కూడా అయినాయి. అదే రకంగా మా పిల్లలు కూడా, మేము అప్పట్లో చదువు లేని సన్నాసులము, మా పిల్లలు కూడా చదువుకొని ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. ఇక్కడున్న పిల్లలు కొంతమంది ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అమెరికాలో ఉన్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా అన్ని చోట్ల జాబులు చేయడానికి ముందంజలో పోతున్నారు. కాకపోతే ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వెళ్ళి వెళ్ళటానికి ఇంత మంచిగా ఈ మల్లన్న స్వామి మరియు ఈదమ్మ స్వామి, ఈ ఎల్లమ్మ స్వామి సహకరించినందుకు ఇక్కడికి వెళ్ళాలంటే అందరూ బాధాకరంగా ఉంటుండ్రు. అదే మాదిరిగా ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే, నిన్న కాక మొన్న అంజన్న గారికి అయితే అంతా తెలుసు, ఇక్కడున్న విషయాలలో కొద్దిగా మాకు సహకరిస్తే ముందు భవిష్యత్తు అన్ని రకాల మా పిల్లలు కూడా మేము కూడా సుఖ సంతోషంతో ఉంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా ట్రాక్టర్లనే అన్ని రోడ్డు మీద, ఇంతకుముందు మల్లన్నగుడి చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేదు కనుక అక్కడ అన్ని ట్రాక్టర్లు పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ కంపౌండ్ వాళ్ళు పెట్టిన తర్వాత మన యాదవ సంఘ సోదరులు అన్నకు రాణిస్తలేరు కనుక రోడ్లపైనే ఉంటున్నాయి మా ట్రాక్టర్లు. దానికి మన చెర్ల కొద్దిగా దయచేసి కొద్దిగా భూమి ఇప్పించేస్తే మా ట్రాక్టర్లు పెట్టుకోవడానికి, మా జనాలు కూడా కూలీ చేసుకొని మంచిగా జీవించడానికి మంచి వాతావరణం ఏర్పడుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక రాబోయే రోజుల్లో ఎట్లా మన పటాన్చెరు రామచంద్రాపురం సపరేట్ సపరేట్ కాన్స్టిట్యున్సీ అవుతుంది కనుక ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడున్న పరిస్థితులలో ఆదర్శ రెడ్డి గారు కంపల్సరీ ఎమ్మెల్యే అవుతాడని, దేవేంద్రతోని అయితే మాకు అన్ని రకాలు సహకరిస్తాడని అదే మాదిరిగా అంజన్న గారికి ఆదర్శ రెడ్డి గారికి కోరుతున్నాము. ఈ కార్యక్రమాలు కొద్దిగా దయచేసి అతి త్వరగా చేస్తే మా వాళ్ళు అందరూ సుఖ సంతోషంతో ఉంటారని మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామచంద్రాపురం వడ్డెర బస్తీలో మరి ఈదమ్మ ఎల్లమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పిలవడం, మమ్మల్ని సన్మానించి, మమ్మల్ని ఆదరించి, మరి ఎందుకంటే మా కుటుంబంతో భూపాల్ రెడ్డి గారితో, రాజేశ్వర్ రెడ్డి గారితో ఈ ఎక్కడైతే స్థలం ఉందో ఇదంతా కూడా దాదాపు నాకు తెలిసి 40-45 సంవత్సరాల నుంచి ఏమాత్రం డెవలప్మెంట్ అయ్యింది ఇక్కడ అంటే అది భూపాల్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి గారు, అదే రకంగా అంజన్న గారు, వీళ్ళందరి సహకారంతో స్థానిక నాయకులు అందరూ కలిసి ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది.
47.
మరి ఈ సమస్యలన్నిటి కాకుండా ఇప్పుడే లింగయ్య గారు మరి సాయి కుమార్ గారు కూడా చాలా బాగా చెప్పారు. మా కుటుంబాలు పెరుగుతున్నాయి కాబట్టి దానికి తగ్గట్టు ఇక్కడ ఉన్న ఈ పరిస్థితులకు తగ్గట్టు ఈ యొక్క కుటుంబాలకు తగ్గట్టు మీరు కూడా మౌలిక వసతులన్నీ కూడా కల్పించడం మన బాధ్యత కాబట్టి మరి దానికి సంబంధించిన వాటర్ కానీ అదే రకంగా స్థలం కూడా మా ట్రాక్టర్లు ఏడబెట్టాలి అని చెప్పి మాకు అర్థమవుతలేదని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇదే కాకుండా కలిసి ఉంటేనే కలివి సుఖం అన్నట్టు మనకు పక్కకు ఇప్పుడే అన్నట్టు ఈ జాతర అవుతున్న రెండు జాతరలు అవుతున్నాయి, రెండు దేవుళ్ళు ఉన్నారు. పొద్దున్న లేస్తే లొల్లి పంచాయతీ కాకుండా అంజయ్య గారి ఆధ్వర్యంలో వారి సంఘం అధ్యక్షులు, అదే రకంగా వారి సంఘం అంతా కూడా కూర్చొని మొన్న మీ ఇద్దరు ఇప్పుడే సాయి కుమార్ గారు చాలా మంచి మాట అన్నారు. మేము కూడా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకొని ఏ సమస్య ఉన్నా కూడా మేము దాన్ని పరిష్కరించుకునే మార్గంలో పోవాలని డిసైడ్ అయినామన్నారు. అదే రకంగా అంజన్న కూడా అన్నారు. కాబట్టి ఆ సమస్య గ్యారంటీ ఆ చిన్న ల్యాండ్ సమస్య ఏదైతుందో అది తప్పకుండా కూడా మరి అది పరిష్కారం అవుతుందని కోరుకుంటూ మరి అన్న వాళ్ళు చెప్పిన విధంగా ట్రాక్టర్ల గురించి మేము ఆల్రెడీ ఆ చెరువు సైడ్ పెట్టడానికి మేము ఆల్రెడీ డీసీ గారి దగ్గరికి మా దృష్టికి అన్న ముందే తీసుకొని పోయినాము. కానీ అలాట్ చేయడము ఇయ్యడము అనేది కుదరదు, కానీ ఏనో ఒక జాగల పెట్టుకొని పొద్దున్నే తీసుకొని పోయే విధంగా మరి తప్పకుండా డీసీ గారి దృష్టికి, ఎందుకంటే రోడ్డు మీద పెడుతుంటే అందరికి ఇబ్బంది అవుతుంది. ఈవెన్ పోలీస్ శాఖ వారు కూడా వచ్చి మొన్న అన్ని తీపియడం జరిగింది. మళ్ళీ వాళ్ళతో మాట్లాడి మరి ఏడ పెట్టుకుంటారు సార్ అంటే మళ్ళీ పెట్టుకోవడం జరిగింది. సో అది ఏదో ఒక పరిష్కారం పెద్దల దృష్టికి మరి భూపాల్ రెడ్డి గారితో కూడా ఒకసారి డిస్కస్ చేసి పెద్దలందరితో డిస్కస్ చేసి దానికి ఒక పరిష్కారం తీసుకొస్తాం. వాటర్ ప్రాబ్లం అంటారా, మేము తప్పకుండా మీతో ఉన్నాం. మనం బోర్ వేద్దామన్నా కూడా ఏడేద్దాము, భూమి లేని పరిస్థితి మనకి. మీకు ఏదన్నా ఇష్యూ ఉంటే తప్పకుండా అన్నున్నాడు, మేమున్నాము. వాటర్ వర్క్స్ వాళ్ళతో కూడా వేయించారు. మరి ఆర్ఓ ప్లాంట్ అంటే మాత్రం తప్పకుండా ఇది మా హామీ. ఎప్పుడు అన్నది నేను చెప్పలేను, కానీ నా తరపు నుంచే మీకు వాటర్ ప్లాంట్ మాత్రం అదే మీరు మనకు లేనిది ల్యాండ్ ఏడ పెడతారో ఒకసారి చూడండి, ఏం చేయాలో నేను
భూపాల్ సార్ ఎక్కువ హామీ ఇచ్చేస్తున్నారు ఈ ఆరు మేము ల్యాండ్ చూపిస్తామన్నా.
మరొక్కసారి మరి మా అంజయ్య యాదవ్ గారికి, సాయి కుమార్ గారికి, మరి మా నరసింహన్నకు, మా లింగన్నకు, మరి కుల పెద్దలందరికీ నన్ను ఇక్కడికి పిలిచి సన్మానించి ఆదరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.